మలయాళ అగ్ర కథానాయకుడు mohanlal కు అరుదైన గౌరవం దక్కింది. చిత్ర పరిశ్రమలో ఆయన సేవలకు గుర్తింపుగా 2023 సంవత్సరానికి గాను ప్రతిష్టాత్మకమైన దాదా సాహెబ్ ఫాల్కే అవార్డుకు ఎంపికయ్యారు. ఈ నెల 23న నిర్వహించనున్న 71వ జాతీయ ఫిల్మ్ అవార్డుల ప్రదానోత్సవంలో mohanlal కు కేంద్ర ప్రభుత్వం దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు అందజేస్తుంది. ఈ మేరకు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ శనివారం అధికారికంగా ప్రకటించింది. mohanlal అసలు పేరు mohanlal విశ్వనాథ్ నాయర్. విలన్ పాత్రతో పరిచయమై హీరోగా ఎదిగిన ఆయన ఇప్పటివరకు 6 జాతీయ అవార్డులు గెలుచుకున్నారు. 2001లో పద్మశ్రీ, 2019లో పద్మభూషణ్ అవార్డులతో మోహన్లాల్ను భారత ప్రభుత్వం సత్కరించింది. 4 దశాబ్దాల సినీ ప్రస్థానంలో mohanlal 400కు పైగా చిత్రాల్లో నటించారు. కేవలం మలయాళంలోనే కాకుండా తమిళ్, తెలుగు, కన్నడ, హిందీ చిత్రాల్లో కూడా నటించి ప్రేక్షకులను అలరించారు. mohanlal తన 18వ ఏట చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టారు. మొదట 1978లో తిరునోట్టం అనే మలయాళ చిత్రంలో నటించారు. కానీ సెన్సార్ అభ్యంతరాలతో విడుదలలో జాప్యం జరిగింది. అయితే 1980లో వచ్చిన మంజిల్ విరింజి ఉక్కల్ అనే చిత్రం ద్వారా తొలిసారిగా తెరపై కనిపించారు. ఇందులో ప్రతి నాయకుడి పాత్రను పోషించారు. అప్పటి వరకు పలు చిత్రాల్లో విలన్, ద్వితీయ శ్రేణి నటుడిగా పాత్రలు పోషిస్తూ చిత్ర పరిశ్రమలో తన స్థానాన్ని నిలుపుకునే ప్రయత్నం చేశారు. అయితే 1986లో వచ్చిన రాజా వింటే మఖన్ చిత్రం ద్వారా మోహన్ లాల్కు స్టార్డమ్ లభించింది. అక్కడి నుంచి సినీ ప్రయాణం నిర్విఘ్నంగా కొనసాగుతూనే ఉంది. తెలుగులో మొదటిసారిగా 1994లో వచ్చిన గాండీవం అనే సినిమాలో అక్కినేని నాగేశ్వరరావుకు కుమారుడిగా అతిథి పాత్రలో కనిపించారు. తర్వాత 2016లో చంద్రశేఖర్ ఏలేటి తెరకెక్కించిన మనమంతా చిత్రంతో పూర్తి స్థాయిలో నటించారు. ఆ తర్వాత జనతా గ్యారేజ్, కన్నప్ప చిత్రాల్లో mohanlal నటించారు.